Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే పొట్టేలు అనేవి ఎర్ర పొట్టేలు అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. फ्रेंड्स, इस वीडियो पे जो भी bakra दिख रहा है आपको, ये पूरा bakra लाइव वेट पर देना चाहते हैं। अगर किसी को चाहिए तो फार्मर का नंबर टाइटल के पास में नजर आ रहा है, उस नंबर पे आप कॉल कर सकते हो। సో ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే గొర్రెలు మేకలు అయితే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHAN KRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియోస్ రెండు నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకు డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉండాలా. ఈ మూడిట్లో ఏ ఒక్కటి లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకునే వీడియోస్ పంపించండి. సో ఇక్కడ వచ్చేసి మొత్తం నూట ఇరవై పొట్టేలు అనేవి ఉన్నాయండి. లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఏడు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది address Telangana state Vikarabad district near by Hyderabad దగ్గర నుంచి అనేసి చెప్పినారండి. Telangana state near by Hyderabad దగ్గర వికారాబాద్ డిస్టిక్ నుంచి ఈ నూట ఇరవై పొట్టేళ్ళు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. లైవ్ వెయిట్ ఇరవై ఇరవై ఏడు కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది. కేజీ ఫోర్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి, మీరు దగ్గరికి వెళ్ళి చూసుకోవచ్చండి. టోటల్ వన్ ట్వంటీ నెంబర్స్ అయిపోయాయి. లైవ్ వెయిట్ ఇంకా twenty twenty seven kgs each one, four hundred rupees per kg live weight బతా రहे.